నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు కథ లవర్ కం హస్బెండ్ ఎపిసోడ్ 30. ఇంకా కథలోకి వెళ్తే, ఒకడు కృతిని కారు వెనక సీట్లో పడేసి తన మీదకు రాబోయాడు. కృతి బలంగా వాడిని ఎక్కడ కొట్టాలో అక్కడ కొట్టింది. వాడు పెట్టిన కేకకు మొదటివాడు వచ్చాడు. కృతి కారులో నుండి దిగి అభి దగ్గరకు పరిగెత్తింది. అభి కష్టంగా పైకి లేచి, కృతి నువ్వు మెయిన్ రోడ్ వైపు వెళ్ళు, నేను అమ్మమ్మని తీసుకుని వస్తాననగానే కృతి వాళ్ళ వైపు చూసింది. మొదటివాడు కోపంతో తమ వైపే రావడం చూసి కృతి అభితో అమ్మమ్మ జాగ్రత్త అంటూ పరిగెత్తింది. జోరు వాన, దారి సరిగా కనపడడం లేదు, అయినా పరిగెడుతుంది. వాళ్ళిద్దరూ తన వెనకే వస్తున్నారని అర్థమైంది. ఇంకో 10 అడుగులు వేస్తే మెయిన్ రోడ్ వస్తుంది. అంతలోనే వాళ్ళలో ఒకడు ఫాస్ట్గా వచ్చి కృతి చేపట్టుకుని వెనక్కి లాగాడు. ఆ ఫోర్స్కి తను వాడి చేతిలో పడింది. ఎక్కడికి పోరి, నిన్ను వదిలే ప్రసక్తే లేదని వాడు అనగానే కృతి చేత తన్నించుకున్నవాడొచ్చి ఏం కొట్టిందన్నా నన్నంటూ కృతి చెంప మీద కొడదామని చెయ్యెత్తాడు. వాడి చెయ్యి ఎవరో మెలిపెట్టి గట్టిగా తిప్పడం చూసి ఎవరా అని చూస్తే ఒకడొచ్చాడు. ఎవర్రా నువ్వు అని అడిగాడు కృతిని పట్టుకున్నవాడు. చిన్ను, నా బుడ్డి, నువ్వు ఓకే కదా అని కృతిని తన వైపు లాక్కున్నాడు అతను. కృతి ఏడుస్తూ వీళ్ళు వీళ్ళు అక్కడ అభి అమ్మమ్మ అంది. రిషి కృతి మొహం తుడిచి, ఇంత వానయ్యే వరకు గుళ్ళో ఎందుకున్నావు చిన్ను, చూడు ఎలా తడిసావు, జలుబు చేస్తుంది నాన్న అంటుంటే వాళ్ళలో ఒకడు, రే ఎవట్రా నువ్వు, మధ్యలో దూరి నీ ఇష్టానికి ఆ పోర్ని తీసుకున్నావంటూ చెయ్యెత్తి కృతి నడుం పట్టుకోబోయాడు. రిషి వాడి చేయి గట్టిగా నొక్కుతూ, చిన్ను అందుకే లంగావోణి వద్దనది, బుద్ధిమంతుడైన నన్నే చెడగొట్టింది నీ నడు, ఇంక ఇలాంటి వెధవలు అంటూ వాడి చేతిని వెనక్కి మెలిపెట్టి కాళ్ళతో తన్నాడు. వాడు చేయి చూసుకుంటూ పైకి లేచాడు. ఇంకా రెండోవాడు ఇలా కాదనుకుని తన దగ్గరున్న కత్తి తీశాడు. అన్నట్లు బుడ్డోడా, ఆ డాన్స్ మాస్టర్కి నా పెర్ఫార్మెన్స్ నచ్చింది, నువ్వు పొద్దున్న వెళ్ళేటప్పుడు బూస్ట్ ఇచ్చావుగా అందుకే అంటూ వాడి చేతి మీద ఒక షాట్ ఇచ్చాడు రిషి. కత్తి కింద పడింది. కృతి భయం చూసి, భయమేసిందా, 5 నిమిషాలు టైం ఇవ్వు, వీళ్ళ సంగతి చెప్పి నీ భయం తీరుస్తా అంటూ కృతిని పైకి లేపడానికి నడుము పట్టుకోబోతూ, అమ్మో వద్దులే, అసలు ఫైట్ చేయాలి, ఎందుకు వచ్చిన రిస్క్ అని కింద నుంచి లేపి అక్కడ పండ్లమ్మే బండి ఉంటే దాని మీద కూర్చోబెట్టాడు కృతిని. జాగ్రత్త రిషి అంది కృతి. రిషి కత్తి తీసిన వాడిని తన దగ్గరకు లాక్కుని, ఏంట్రా మరీ కత్త, ఏం చేద్దామని, చంపేద్దామనా? రే నేను ఇంకా నా చిన్నుగాడి నడుమే పట్టుకోలేదు, అలాంటిది నన్ను లేపితే ఎలా అంటూ వాడి కడుపులో టపటప పంచులిచ్చాడు రిషి. ఈలోపు అభి అమ్మమ్మ వచ్చారు. వాడు గిలగిలా కొట్టుకుంటూ కింద పడ్డారు. ఇంకొకడొచ్చి రిషిని వెనక నడుము మీద తన్నాడు.
రిషి జర్రున జారి నిలదొక్కుని ఆగాడు. వాడు మళ్ళీ వెనక నుంచి అటాక్ చేయబోతుంటే రిషి కింద కొంగాడు. వాడు రిషిని దాటుకుని అవతల పడ్డాడు. రిషి అభి దగ్గరికి వెళ్ళి నువ్వు ఓకే కదా అన్నాడు. రిషి అభితో రే ముందు పదండి అంటూ అమ్మమ్మ చేయి పట్టుకున్నాడు. వాన అస్సలు తగ్గడం లేదు. కృతి దగ్గరికి వెళ్ళి రిషి తనకు చెయ్యి ఇచ్చాడు. కృతి బండి మీద నుంచి దిగింది. అమ్మమ్మ రిషిని చూసి అనుకుంది, అందుకే కృతి అన్నది నువ్వే తన ధైర్యమని. నలుగురు రోడ్డు మీదకి వచ్చారు. ఆటో వెళ్తుంటే రిషి కేకేశాడు. ఆటో రాగానే ముందు అమ్మమ్మ ఎక్కింది. కృతి ఎక్కుతుంటే ఉన్నట్లుండి మళ్ళీ నలుగురు వచ్చారు. ఇందాకటి వెధవలు ఇంకో ఇద్దరిని తీసుకుని వచ్చారు. ఇద్దరు వచ్చి కృతిని లాగేశారు. ఇంకో ఇద్దరు వచ్చి రిషి కాళ్ళ మీద కొట్టారు. రిషి కింద పడ్డంతో వాళ్ళు కృతిని తీసుకుని రోడ్ క్రాస్ చేశారు. ఆటో వాళ్ళ అభితో, సార్ ముందు మీరు దిగండి అంటూ, ఇంకా పిల్ల దొరకదు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదన్నాడు. రిషి ఫాస్ట్గా లేచి రోడ్ క్రాస్ చేసి వెళ్ళి తన బెల్ట్ తీసి ఒక్కొక్కడికి వాయి తీశాడు. ఆ నలుగురికి కొట్టే ఛాన్స్ ఇవ్వకుండా. ఏంట్రా మీరెందుకు అమ్మాయిని చూసి రెచ్చిపోతున్నారంటూ బెల్ట్కు బాగా పని చెప్పాడు. నలుగురు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. కృతి చేయి చూసుకుంటుంటే రిషి ఏమైందని అడిగాడు. తన చేతి నుండి బ్లడ్ కారుతోంది. అయ్యో అంటూ అక్కడే ఉన్న గట్టు మీద కూర్చోబెట్టి తన కర్చీఫ్ తీసుకడుతూ ఎలా అని ఏదో అనేలోపు ఒకడొచ్చి రిషిని తోహేశాడు. రిషి కృతి చేయి పట్టుకుని ఉండడంతో ఇద్దరు వెనక నుండి కిందకు పడ్డారు. అది రోడ్ డౌన్గా ఉండడంతో ఇద్దరు జారుకుంటూ వెళ్ళిపోయారు. రిషి ఆగుదామని ఎంత ట్రై చేసినా వీళ్ళ ఫోర్స్కి డౌన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి వెళ్ళి బురదలో పడ్డారు. కిందంతా చెట్లు, వాన ఫోర్స్ అంతగా లేదు. రిషి పైకి లేచి కృతిని లేపాడు. వాడేంటి అలా తోశాడు అని కృతి అనగానే, వాళ్ళందరినీ కొట్టాం కదా, ఆనందం ఎక్కువై తోశాడన్నాడు రిషి చుట్టూ చూస్తూ. కృతి తన ఒళ్ళు చూసుకుంటూ, యాక్ నాకు బురదంటిందంది. మరి నాకైతే సెంట్ అంటుకుందన్నాడు రిషి. ఏయ్ ఏంటి టైంలో నీ వాగుడు, ముందు పైకి ఎలా వెళ్ళాలో చూద్దాం పదా అంది కృతి. అంతకన్నా ముందు బురద వదిలించుకోవాలన్నాడు రిషి. కొంచెం వెలుతురుగా ఉంది. ఇద్దరు ఒకరి చేయి పట్టుకుని ఒకరు ముందుకొచ్చారు. అక్కడ చీకటిగా ఉండడంతో, అమ్మో ఇక్కడి వరకే వెలుగు, అదంతా చీకటి, వద్దు అంది కృతి. రిషి కవర్ల నుండి సెల్ బయటకు తీసి టార్చ్ ఆన్ చేశాడు. రిషి కృతి చేయి పట్టుకుని టార్చ్ వెలుతురులో ముందుకు వెళ్ళాడు. ఇక్కడ పైన అభి, ఆటో డ్రైవర్, అమ్మమ్మ రిషి వాళ్ళు పడ్డం చూసి అక్కడికి వచ్చారు కంగారుగా. ఆటో వాళ్ళ కిందకు చూస్తూ, అయ్యో అదంతా చిన్న అడవి, వాళ్ళు ఎలా వస్తారో అన్నాడు. కానీ అమ్మమ్మ అభితో, పద అభి మనం వెళ్దాం అంది. కానీ అభి కంగారుగా, మరి కృతి రిషి అనగానే అమ్మమ్మ అభితో, కృతి పక్కనుంది రిషి, మనం భయపడాల్సిన పని లేదు, కావాలంటే చూడు రేపు ఉదయం కల్లా ఇంట్లో ఉంటారంది అమ్మమ్మ.
అది కాదు నేను అని ఏదో అంటుంటే ఆటో వాళ్ళ మధ్యలో మాట్లాడుతూ, సార్ మామగారు చెప్పిందని కాదు కానీ అబ్బాయిని చూసాంగా, ఏం కొట్టాడు బెల్ట్తో, హీరోలను సినిమాల్లో చూడడమే కానీ బయట ఇదే చూడ్డం, మీరు వెళ్ళండి, అబ్బాయి ఎలాగైనా అమ్మాయిని తెచ్చుకుంటాడు అని ఎందుకండి భయం, ఆయనకు మాత్రం తెలీదా వాళ్ళ ఆవిడని ఎలా క్షేమంగా తెచ్చుకోవాలో అన్నాడు ఆటో వాళ్ళ. ఆ మాటకి అభి వాళ్ళకి ఇంకా పెళ్లి కాలేదనగానే, అలాగా త్వరలోనే అయిపోతుంది కానీ మీరు రండి, ఎక్కడ దింపాలో చెప్తే దింపేస్తానన్నాడు ఆటోవాలా. అమ్మమ్మ అప్పటికే వెళ్ళి ఆటో ఎక్కింది. అభి వచ్చి ఆటో ఎక్కగానే అతను ఆటోను పోనిచ్చాడు. వీడు వెళ్ళేసరికి మిత్ర సుప్రజ కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారు. సుప్రజ వాళ్ళ అమ్మమ్మ అభి రావడం చూసి చిల్లేదని అడిగింది. మమ్మల్ని లోపలికి రాని ముందు అని వెళ్ళి కుర్చీలో కూలబడింది అమ్మమ్మ. అభి ఫుల్గా తడిచిపోండడంతో మిత్ర తనకు టవలిచ్చింది. అభి తల తుడుచుకుంటూ జరిగిందంతా చెప్పాడు. అది విన్న సుప్రజ, అంటే వాళ్ళిద్దరినీ అక్కడే వదిలేసి మీరు వచ్చేసారా అని అరిచింది. అభి అమ్మమ్మ వైపు చూశాడు. ఆమె ఏం భయమక్కర్లేదు, రిషి జాగ్రత్తగా తీసుకొస్తాడు కృతినంది. సుప్రజ ఫోన్ తీసుకుంది చేతిలోకి. అది చూసిన అమ్మమ్మ, ఇప్పుడెవరికి, మీ నాన్నకేనా అని అడిగింది. సుప్రజ అవునంది. అని తెలియాలి కదా మరి. కానీ అమ్మమ్మ ఏం అవసరం లేదు, ఇప్పుడు మళ్ళీ మీ నాన్న వస్తే అంతా రభస అవుతుందంది. ఒకవేళ రేపు మార్నింగ్ రిషి వాళ్ళు రాకపోతే అప్పుడైనా అంకుల్కి చెప్పాలి కదా, అప్పుడు అంకుల్ ఊరుకుంటారా, ఎందుకు చెప్పలేదని మనల్నే తిడతారంది మిత్ర. అంతదాకా వస్తే నేను చెప్తానంది అమ్మమ్మ. అవును, అసలు ఈ అమ్మమ్మ ఎందుకు చెప్పొద్దంటోంది, ఎందుకో డౌట్ వస్తుంది. సుప్రజ మిత్ర సైగ చేసుకుని, అమ్మమ్మ బాగా తడిచిపోయావు, చీర మార్చుకోంది సుప్రజ. ఆవిడ లోపలికి వెళ్ళగానే మిత్ర అభితో, రే ఆవిడంటే ఏదో పెద్దది, నువ్వు ఇంటికి వెళ్ళాక అంకుల్కి విషయం చెప్పంది. వాన తగ్గడంతో, మిత్ర నీ బండి గుడి దగ్గరే ఉంది, కీస్ కృతి దగ్గర ఉన్నాయనగానే, బండి కాదు ముఖ్యం, వాళ్ళిద్దరూ సేఫ్గా వస్తే చాలంది మిత్ర. సరే నేను బయలుదేరుతానన్నాడు అభి. ఎలా వెళ్తావు, నీ బైక్ అక్కడే ఉంది కదా అని మిత్ర అనగానే, అభి ఇవాళ ఇక్కడే ఉండు, మా డాడీ నైట్ డ్రెస్ ఉంది ఇస్తాను, చేంజ్ చేసుకో, నాకు వాళ్ళిద్దరూ వస్తేనే ధైర్యం వస్తుందంది సుప్రజ. ఇంతలో అమ్మమ్మ వచ్చి, సుప్రజ వంట చేసావా, నాకు ఆకలేస్తోందంది. ఆ చేశానమ్మమ్మ అంది సుప్రజ. మిత్ర అందరికీ ప్లేట్స్ పెట్టిస్తూ, పాపం రిషి ఆకలికి ఆగలేడు, ఈ పూట ఏం తింటాడో అంది మిత్ర. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to Telugu stories book. Thank you.